హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. మనం రోజు తినే ఆహారంలో నాణ్యత తప్పనిసరిగా ఉండాలి. ఈ రోజుల్లో ఆహారం విషయంలో చిన్నపాటి అజాగ్రత్తగా ఉన్నా కూడా ఫుడ్ పాయిజనింగ్కి కారణమవుతుంది. మనం తెలియకుండా తినే కొన్ని రకాల ఆహార పదార్థాలు మన శరీరానికి హాని కలిగిస్తాయని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఏ ఆహార పదార్థాలను తినడం వల్ల గుండె సమస్యలు, జీర్ణ సమస్యలు, క్యాన్సర్ సమస్యలు వస్తాయో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం విపరీతంగా చక్కెరను వివిధ ఆహార పదార్థాలలో కలిపి తీసుకుంటాం. కానీ చక్కెర ఆరోగ్యానికి హానికరం. ఎందుకంటే మన పొట్టలో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఈ మంచి బ్యాక్టీరియా మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అయితే చక్కెరను తినడం వల్ల మన కడుపులో ఉండే మంచి బ్యాక్టీరియా నశిస్తుంది. దీని వలన కడుపులో మంట వంటి సమస్యలు వస్తాయి. ఇది ఫుడ్ పాయిజనింగ్కి దారితీస్తుంది. మనం తినే ఆహారంలో విష పదార్థాలకు ముఖ్య కారణం పాలకూరే అని వైద్యులు చెప్తున్నారు. ఎందుకంటే పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశం ఉంది కాబట్టి పాలకూరను వండేటప్పుడు బాగా శుభ్రం చేయాలి. లేదంటే అందులో ఉండే క్రిములు, బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది. కొంతమంది అన్నం తిన్న వెంటనే పండ్లు తింటారు. ఈ రెండు శ్రేయస్కరం కాదని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అన్నం తిన్న వెంటనే ఫ్రూట్స్ తినడం వల్ల ఆహారం జీర్ణం కాదు. దీనివల్ల కడుపు ఉబ్బరం సమస్యలు కూడా వస్తాయి. అలాగే ఫ్రూట్స్ తిన్న వెంటనే కాఫీ తాగకూడదు. అలా తాగితే శరీరంలో కొవ్వు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనలో చాలామంది మాంసాహారాలను ఎక్కువగా ఇష్టపడేవారే. అయితే వీటిని తినేటప్పుడు పక్కనే కూల్ డ్రింకులు, పండ్లు లాంటివి పెట్టుకుని చాలామంది తింటూ ఉంటారు. మాంసాహారం తినేటప్పుడు కొన్ని పదార్థాలు అస్సలు తినకూడదు. అవి తినడం వల్ల మన ఆరోగ్యంపై దుష్ప్రభావాలను చూపిస్తాయని పోషకాహార నిపుణులు కూడా చెప్తున్నారు. చాలామంది మాంసం కూరల్ని వండేటప్పుడు అందులో టమాటాలు వేస్తూ ఉంటారు. కానీ మాంసం వండేటప్పుడు టమాటాలను అస్సలు కలపకూడదు. ఎందుకంటే టమాటాలు ఆమ్ల లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కోడి మాంసాన్ని తినేటప్పుడు ఆమ్ల లక్షణాలు ఉండే కూరగాయలను కలిపి వండకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాంసం వండే కూరల్లో టమాటాలను కలిపి వండడం మంచిది కాదు. అలాగే చాలామంది మాంసాహారాలను తినేటప్పుడు నిమ్మకాయ పిండుకుంటూ ఉంటారు. నిమ్మకాయలో ఎసిడిక్ నేచర్ ఉండటం వల్ల దీన్ని మాంసంలో కలిపి తింటే మన కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మన పొట్టకు అంత మంచిది కాదని వైద్యులు సూచిస్తున్నారు. మాంసాహారం తిన్న తర్వాత పాలు తాగకూడదు. అలాగే పాలతో తయారు చేసిన స్వీట్లను కూడా తినకూడదు. చేపలు, రొయ్యలు, మాంసం వంటి ఆహార పదార్థాలలో కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. పాలల్లో కూడా కొవ్వు ఎక్కువగా ఉంటుంది. అందుకనే మాంసాహారం తిన్న తర్వాత పాలకు సంబంధించిన ఆహార పదార్థాలను తీసుకుంటే నేరుగా గుండెపై ప్రభావం చూపిస్తుంది. జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అరుగుదల తగ్గుతుంది. అలాగే చాలామంది కోడిగుడ్లను వండేటప్పుడు గుడ్లను కడగకుండా ఉడకపెడుతూ ఉంటారు. కానీ అలా చేయడం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాతే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే గుడ్డు పైన కోడి విసర్జన ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కోడిగుడ్లను కడుక్కోకుండా ఉడకబెట్టి తినడం వల్ల సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్ బారిన పడవచ్చని ఓ అధ్యయనంలో వెల్లడైంది. ఈ రోజుల్లో చాలామంది ఉదయం లేవగానే వేడి నీటిలో తేనె కలిపి తాగుతున్నారు. వేడి నీటిలో తేనె కలిపి తాగడం మంచిది కాదని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. చాలామంది గ్రీన్ టీ తాగేటప్పుడు వేడి వేడి టీలో తేనె కలిపేస్తూ ఉంటారు. ఇలా తాగేటప్పుడు అవి గోరువెచ్చని నీరైతే పర్వాలేదు, కానీ ఎక్కువ వేడిలో నీటిలో కలిపితే మాత్రం హైడ్రాక్సిమిథైల్ పర్ఫరాల్డిహైడ్ అనే విష పదార్థం శరీరంలో తయారవుతుందంట. అలాగే పాలకూరలో టమాటా కలిపి వండకూడదు. ఈ రెండు కలిపి తిన్నవారిలో కొంతమందికి కిడ్నీలో రాళ్ళు ఏర్పడవచ్చని ఆయుర్వేద వైద్యులు గుర్తించారంట. ఇది అందరికీ కాకపోయినా ఆ కొందరిలో మీరు ఉండకూడదు, అంటే ఈ కాంబినేషన్లో దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. పొట్లకాయ కోడిగుడ్డును కలిపి తింటే జీర్ణ సంబంధ సమస్యలు వస్తాయని ఆయుర్వేద వైద్యులు అంటున్నారు. కోడిగుడ్డులో మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి, అందుకే జీర్ణం అవడానికి చాలా సమయం పడుతుంది. పొట్లకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రెండు కలిపి తింటే జీర్ణ వ్యవస్థలో యాసిడ్ విడుదలై గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చే సమస్యలు వస్తాయి. డీప్ ఫ్రైడ్ కూరల్లో కార్సినోజెనిక్ కాంపౌండ్స్ ఉంటాయి. దీనివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. అలాగే ఎవరైతే ఎక్కువగా మైదాతో చేసిన పదార్థాలను తింటారో వారికి ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చే ముప్పు ఉంటుంది. అలాగే చాలామంది కాల్చిన మాంసాన్ని వండుకుంటారు. దీనివల్ల కూడా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. అలాగే కోడి మాంసం రక్తంలో క్యాంపిలోబ్యాక్టర్ అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా వలన శరీరంలో క్యాన్సర్ కణాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మాంసాన్ని వండేటప్పుడు శుభ్రంగా పసుపుతో కడగాలి. చాలామంది ఉదయం పూట ఖాళీ కడుపుతో టీ లేదా కాఫీ తాగడం అలవాటుగా ఉంటుంది. కానీ ఖాళీ కడుపుతో టీ తాగడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. మాంసం మరియు బంగాళదుంపను కలిపి ఒకే రోజు తినకూడదు. ఎందుకంటే మాంసాహారంలో పుష్కలంగా ప్రోటీన్లు ఉంటాయి, దుంపజాతి కూరల్లో పిండి పదార్థాలు ఉంటాయి. ఈ రెండు కలిస్తే కడుపులో గ్యాస్ తయారవుతుందంట. అందుకే వీలైనంత వరకు ఈ రెండు కలిపి తీసుకోకపోవడమే మంచిది. అరటిపండు తిన్న వెంటనే పాలు తాగితే కడుపులో మంట పుడుతుందంట. ఫలితంగా జీర్ణక్రియ మందగిస్తుంది. పనాస పండ్లను తిన్న తర్వాత పాలు, పెరుగు వంటివి తీసుకోకూడదు. ఇలా వీటిని తీసుకోవడం వల్ల కడుపులో యాసిడ్ పెరుగుతుంది. ఇది గుండెలో మంటకు దారితీస్తుంది. అలాగే ఖాళీ కడుపుతో అరటిపండును ఎప్పుడు తినరాదు. ఇది శరీరంలో మెగ్నీషియం మొత్తాన్ని పెంచి కాల్షియం, మెగ్నీషియంల స్థాయిలో అసమతుల్యతను కలిగిస్తుంది. దీనివల్ల పొట్ట సమస్యలు వస్తాయి. మాంసం ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా గుండె సమస్యలు, డయాబెటీస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కొంతమంది బరువు తగ్గడానికి పండ్లు తింటూ ఉంటారు. మొదట్లో బరువు కూడా తగ్గుతారు, కానీ పండ్లలో సహజ చక్కెర ఉంటుంది. ముఖ్యంగా పండ్లు తక్కువగా తినేవారిలో ఇది బరువు పెరగడానికి కారణమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.